మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే సమాజంలో మీరు రెగ్యులర్గా పేషెంట్తో మాట్లాడుతున్నారు కదా, ఎట్లా ఉంది ట్రెండ్?
సి, ట్రెండ్ ఆల్వేస్ ఒకటే శ్రీనివాస్ గారు, ఏం పెద్ద మారదు. అంటే జనాలు తగ్గాలనే వాళ్ళు ఉంటారు, and at the same time మళ్ళీ బయటికి వెళ్ళి సేమ్ మళ్ళీ అదే పనిగా తింటూనే ఉంటారు.
అవును. అవును.
అంటే ఇప్పుడు ఎలా అయిందంటే సమాజం ఒక మాటలో చెప్పాలంటే, నేను రీసెంట్గా కూడా ఒక ఆర్టికల్ చదువుతూ నిన్న.
హ్మ్.
సో బయట సమాజం it is becoming a obesity factory లాగా, డయాబెటిక్ ఫ్యాక్టరీ, ఒబెసిటీ ఫ్యాక్టరీ.
వాస్తవం అండి. అవును. అవును.
ఈవెన్ మనం ఎక్కడ ఓపెన్ చేసినా సోషల్ మీడియా అనుకోండి, ఛానల్స్ అనుకోండి, every seven out of ten advertisements are making people obese.
Yes.
అంటే ఇండైరెక్ట్లీ వాళ్ళు యాడ్ యాడ్స్ రూపంలో పిల్లల ఫుడ్ కావచ్చు, పెద్దవాళ్ళ ఫుడ్ కావచ్చు, అన్నీ.
నిజమే. ఎట్లా వస్తుంది ఇట్లా వైరస్ లాగా దాడి మన మీద?
సో అంటే they are making అది అంటే ఒక ఆర్టికల్ ఎక్కడో చదివాను, అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ ఆ, అంటే ఒక ఈ యాడ్స్ ఏవైతే వస్తుంటాయో, especially the refined foods, packed foods, వీళ్ళని నడిపించేదే ఒక ఫార్మా, అంటే వాళ్ళు ఫార్మా ఇండస్ట్రీ దీన్ని ఫండ్ చేసి మరి ఈ కంపెనీస్కి బ్యాక్ ఎండ్లో they are making పీ అంటే పీపుల్ ఒబేస్ అని ఒక అమెరికన్ ఒక ఆర్టికల్ నేను చదివాను రీసెంట్గా.
ఆ! ఆ! అవును. సీరియస్‌గా, సీరియస్‌గా. Oh my God!
So అంటే అది అది నిజంగా దాని వెనక అంత ఇది ఉందా, సీన్ ఉందా, అంత మాఫియా ఉందా మనకు తెలియదు కానీ, బట్ ఫ్రాంక్గా చెప్పాలంటే ఆ సెవెన్ అవుట్ ఆఫ్ టెన్ అడ్వర్టైజ్మెంట్స్లో ఫుడ్ అండ్ ఆ ఫుడ్ని డ్రైవ్ చేసేది ఫార్మా ఇండస్ట్రీ, పెద్ద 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 ప్లేయర్సే, వాళ్ళ వెనక investors, because they make the people obese కానీ డయాబెటిక్ కానీ ఆర్ రోగంని తయారు చేస్తున్నారు, దానికి సొల్యూషన్ ఆల్రెడీ కనిపెట్టుకున్నారు, సొల్యూషన్ అమ్మడానికి ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తున్నారని ఆర్టికల్ సారాంశం అనమాట.
Chances are there sir. Wow! అబ్బా! My goodness.
So అది గాడ్ నోస్, నేను ఆర్టికల్ గురించి చెప్పాను.
అయ్యుండొచ్చు సార్. ఎందుకంటే మనం ఎన్ని మాఫియాలు, మెడికల్ మాఫియాలు ఎన్ని చూసాం.
Yeah yeah
Maybe there are chances. Right sir. మన మెయిన్ టాపిక్‌లోకెళ్తే అసలు diet అంటే ఏంటి సార్? ఆకలితో కడుపు మార్చడమే డైటా?
చాలా మందికి ఉండే ఇది పెద్ద అపోహ అండి.
హ్మ్.
ఇది మీరు కరెక్ట్గా అడిగారు.
నిజం.
ఎందుకంటే ఎవరైనా సరే అంటే ఈ ఫ్యాన్సీగా వాడతారు, నేను డైట్లో ఉన్నానని.
అవును. యెస్.
అండ్ డైట్లో ఉన్నారంటే వాళ్ళకు కొంతమంది ఇళ్ళల్లో ఎలా ఉంటారంటే వాళ్ళకి పని చెప్పొద్దు ఎక్కువ, వీక్గా ఉంటారు, డైట్ చేస్తున్నారు కాబట్టి, అండ్ వాళ్ళ ముందు తినొద్దు, ఆకలి అంతే.
అవును. అవును. యెస్. ఓహ్! ఓ బా బాలింతని చూసినట్టు చూస్తారు.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చెప్తున్నారు. ఒక అంటే ఒక రోగిష్టినో ఒక బాలింతను చూసినప్పుడు కేర్ఫుల్గా వీళ్ళు కూడా అతి జాగ్రత్తగా నేను డైట్లో ఉన్నా, నేను డైట్లో ఉన్నా.
అవును. <laughs> అవును. అవును.
సి డైట్ అంటే సింపుల్ అండి, అంటే మనం దాన్ని అట్లా మార్చుకున్నాం తప్ప డైట్ అంటే every every day we are eating, మనం మూడు పూటలు తింటాం కదా డైట్.
ఓకే. అవును.
ఇప్పుడు జనాల మైండ్ ఎట్లా అయిపోయిందంటే ఒక స్పెసిఫిక్ ఫుడ్స్ని హెల్త్ కోసం తింటే దాన్ని డైట్ అంటున్నారు, ఏది పడితే అది చెత్తా చెదారం తింటే దాన్ని ఫుడ్ అనుకుంటున్నారు.
కరెక్ట్. అవును.
అది రాంగ్ కాన్సెప్ట్.
<laughs> అవును.
మనం ఒకప్పుడు అందరం డైట్లో ఉండే వాళ్ళమే.
అవును.
మన పూర్వీకుల దగ్గర నుంచి సీజన్కి తగ్గట్టు ఫుడ్, పూటకి ఏం తినాలో ఆ పిల్లోడిని బట్టి ఏం ఫుడ్ ఇవ్వాలి, బాలంతకి ఏమి ఇవ్వాలి, ప్రెగ్నెంట్ ఉంటే ఏమి ఇవ్వాలి, ముసలోళ్ళకి ఏమి ఇవ్వాలి, అట్లా డిజైన్డ్ అది, న్యాచురల్ అది.
అన్నీ. అవును. కరెక్ట్. అవును. అవును.
కానీ ఇప్పుడు మనం చెత్తా చెదరాన్ని తింటూ మంచి తినేదాన్ని డైట్ అనుకుంటున్నాం, ఇది రెగ్యులర్ ఫుడ్ అనుకుంటున్నాం.
అవును. ఓకే.
సో అది మారాలి.
<chuckles> సార్, అంటే ఇప్పుడు మార్కెట్లో ఇంతకుముందు అనుకున్నట్టుగా ఒక వంద రకాల డైట్లున్నాయి. కీటో అని, ఇంటర్మీడియట్ అని, ఇక పేరు పేరు రకరకాల పేర్లు చాలా ఉన్నాయి. అసలు ఏంటి ఈ ఇవి పని చేస్తాయా? అసలు వీటిని ఎట్లా చూడాలి?
ఎగ్జాక్ట్ క్వశ్చన్, ఎందుకంటే చాలామంది అడుగుతారు ఇది చేస్తున్నా అది చేస్తున్నా నేను డైట్.
సార్. ఎగ్జాక్ట్‌లీ.
నా దగ్గరకు వచ్చే ముందే చాలామంది చాలా ట్రై చేసి ఉంటారు, తర్వాత కూడా ట్రై చేయరని కాదు.
ఆ! అస్సలు.
సో ఎలా ఉంటుందంటే, అంటే నేనేం చెప్తానంటే మన body is like a G P S.
Okay.
మీరు ఒక లొకేషన్కి వెళ్ళాలి అనుకోని జీపీఎస్లో పెడితే మీరు రాంగ్ డైరెక్షన్లో వెళ్ళినా అది మళ్ళీ అట్లా చుట్టూ తిప్పుకొచ్చి మళ్ళీ మిమ్మల్ని రీచ్ చేసేటట్టు మ్యాప్ మారుతుంది, డైరెక్షన్స్ మారుతాయి మనం గూగుల్ మ్యాప్లో చూస్తే.
అవును.
మన బాడీ కూడా మీరు ఏ రకమైన డైట్ ఇవ్వండి, అది కీటో కావచ్చు, లో ఫ్యాట్ హై కార్బ్ కావచ్చు, ఏదన్నా కానీ ఏ ఫుడ్ ఇచ్చినా ఏ డైట్ ఇచ్చినా బాడీ దాన్ని సెల్స్ ఏం చేస్తాయంటే దానికి తగ్గట్టుగా అది బ్రతికి ఉండడానికి, మనల్ని బ్రతికించడానికి ప్రయత్నంలో ఏమి ఇచ్చినా దాంట్లోంచి మంచిని తీసుకుంటూ వాడుకుంటూ ఆ షేప్ని తీసుకొస్తుంది.
అవును. ఓకే. ఓకే. ఓకే.
బట్ పొరపాటున జీపీఎస్లో రాంగ్ లొకేషన్ ఒకసారి మనం చూస్తుంటాం, బ్రిడ్జ్ దాటి కింద పడినారు, లోయలో పడినారు జీపీఎస్ నమ్ముకొని, అట్లా కూడా జరగచ్చు.
అవును. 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 ఆ! జరిగినయి చాలా చూసాం మనం.
అంటే చాలా చేసినాం, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు.
అవును. అవును. ఉన్నారు. అవును.
సో కాబట్టి ఎప్పుడైనా సరే బాడీ యాక్సెప్ట్ చేస్తుంటే ఫైన్, కానీ ఏమన్నా సిమ్టమ్స్ వచ్చినాయా, చిన్న చిన్న సిమ్టమ్స్ వచ్చినాయా, సో బీ వెరీ కాషియస్ అని చెప్తా.
కరెక్ట్ సార్. కరెక్ట్ పాయింట్‌లోకొచ్చింది. నా అడగాల్సిన ప్రశ్న ఏంటంటే యాక్చువల్ ఇట్లా కామన్ డైట్ అనేది ఇండివిడ్యువల్‌గా పనికొస్తదా? అంటే కీటో డైట్ అనగానే దాన్ని నేను ఫాలో అయిపోవచ్చా? అట్లా అంటే ఆహ్, ప్రతి ఒక్కరికి పని చేస్తదా అది?
యా, ప్రతి ఒక్కరికి ప్రతి డైట్ పనిచేస్తుందని ఏం గ్యారంటీ లేదు.
ఓకే.
కానీ బాడీ ఒక అద్భుతమైన వరం ఏమంటే ఏదైనా అడ్జస్ట్ చేయగలుగుతుంది బాడీ.
కరెక్ట్. అవును.
కానీ భరించలేనంత, అంటే దానికి సరిపోనంత మీరు బలవంతంగా పెడుతూ వచ్చినారనుకోండి, రిజెక్ట్ చేస్తూ వస్తుంది.
హ్మ్.
మీరు పొరపాటు అట్నే ఇస్తూ వచ్చినారనుకోండి, చేతులు ఎత్తేస్తుంది. అంటే నథింగ్ బట్ మన ప్రాణం మన చేతిలో లేదని అర్థం అక్కడ.
కరెక్ట్. లేదండి. అవును.
సో కాబట్టి ఆ సిమ్టమ్స్ అబ్జర్వ్ చేయాలి. మీకు ఒకవేళ అది పడట్లేదు, సూట్ అవ్వట్లేదు అంటే don't go for it.
ఆహారం మితంగా తింటే ఔషధం, అమితంగా తింటే విషం అంటారు. దీన్నెట్లా విశ్లేషిస్తారు మీరు?
Hundred percent true అండి. నేను ఆహారమే కాదు, నీటి దగ్గర నుంచి కూడా ఇదే వర్తిస్తుందని చెప్తా, నీళ్ళకు కూడా ఇదే వర్తిస్తుంది.
హ్మ్. నీళ్ళకి గూడా.
ఎందుకంటే మనం రీసెంట్గా కూడా మనం ఇంతకుముందు నేను చాలా ఇంట్రెస్ట్ చెప్పాను, ఎక్కడో I think Karnataka are కేరళనో ఒక యంగ్స్టర్ వాటర్ డైట్ చేసి చనిపోయాడు ఫోర్టీన్ డేస్ తర్వాత అని.
అవును. కరెక్ట్. అవును.
సో అంటే అవి ఎందుకు చనిపోయారు అంటే వాటర్లో ఏమైనా విషయం ఉందంటే ఏం లేదు. వాటర్ని ఇంకొక విషయం చాలామందికి వాటర్ గురించి తెలియదు ఏమంటే, వాటర్ ఎందుకు తాగుతామంటే hydration కోసం బాడీని.
అవును.
బట్ hydration కోసం వాటర్ తాగ తాగుతుంటే మీ సెల్ హైడ్రేటెడ్ కాకపోతే, మీ సెల్లోకి అంటే మన కణాల్లోకి వాటర్ కాక రీచ్ అవ్వకపోతే మీరు నాలుగు లీటర్ రిక్వైర్మెంట్ చోట పది లీటర్లు తాగినా వేస్టే.
ఓకే.
అదే నాలుగు లీటర్లు లేదా ఒక రెండు లీటర్లు మూడు లీటర్లు తాగినా కూడా నాలుగు తాగాల్సిన చోట మీ సెల్స్లోకి వాటర్ కరెక్ట్గా రీచ్ అయ్యాయనుకోండి, hydration అప్పుడు బాడీ కరెక్ట్గా ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
అందుకే మీరు కొంతమంది చూడండి, నాలుగైదు లీటర్లు తాగినా వాళ్ళకి దప్పిక తీరదు, డీహైడ్రేషన్ అవుతుంటుంది బాడీ, తాగుతూనే ఉంటారు.
అవును. అవును. అవును.
ఇంకొంతమంది ఓ రెండు లీటర్లు తాగినా కూడా అదే సేమ్ వెయిట్ సేమ్ కండిషన్ ఉన్న వ్యక్తి they will be okay, కంఫర్టబుల్గా ఉంటారు.
హ్మ్.
ఏమంటే వీళ్ళు హైడ్రేటెడ్గా ఉన్నారు, వీళ్ళ బాడీ సెల్స్లోకి వాటర్ రీచ్ అయ్యాయి, బట్ మిగతా వాళ్ళకి కాలేదు. సో అది చాలా ఇంపార్టెంట్. hydration అనగానే లీటర్ లీటర్ నీళ్ళు తాగడం కాదు, ఆ రైట్ వేలో తాగడం కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే. అందరూ నాలుగు, ఐదు లీటర్లు తాగమని చెప్తున్నారు.
అలా ఆహారం కూడా.
తాగండి. పొద్దున్న లేస్తే మూడు లీటర్లు తాగమని ఒకరు చెప్తారు.
యా
లేవగానే మూడు లీటర్లు తాగాల?
నో, ఎప్పుడు కూడా నేను ఒకటే చెప్తానండి, ఒక లీటర్ అయినా అర లీటర్ అయినా మూడు లీటర్లు అయినా మీ బాడీ యాక్సెప్ట్ చేస్తుంటే తాగండి. మీ బాడీ యాక్సెప్ట్ చే మీకు తెలిసిపోతాయి కదా, తాగుతుంటే చాలా ఎక్కువ నీళ్ళు నాకు ఫుల్ అయిపోయింది, కడుపు నిండినట్టు అనిపించింది, తాగబుద్దు కాకుందనే ఫీలింగ్ వస్తుంది, బాడీ సిగ్నల్ ఇస్తుంది, ఆపేయండి.
అచ్చా! కరెక్ట్. అవును. కరెక్ట్. ఇస్తది. అవును. ఓకే.
అది ఏదన్నా కానీ ఫుడ్ అయినా కానీ అంతే, వాటర్కే ఇట్లా ఉన్నప్పుడు ఇంకా ఫుడ్ అబ్వియస్లీ అంతే,
మామూలుగా బరువు తగ్గడం వేరు, kovvu thaggadam వేరు. ఈ రెండు వేరు వేరా?
హండ్రెడ్ పర్సెంట్ వేరు.
ఓకే. ఆ!
చాలామంది అంటే వెయిట్ లాస్ అనే ప్రోగ్రామ్ అనగానే వెయిట్ని చూసుకుంటుంటారు. అండ్ వాళ్ళు ఏమన్నా కింద పడని మీద పడని వాళ్ళకి ఏం సైడ్ ఎఫెక్ట్ రాని ఏం ఆలోచించరు. మిషన్లో వెయిట్ మూవ్ అవుతుందా ఫైన్, మూవ్ కావడం లేదా మళ్ళీ వాళ్ళు హెల్తీగా అవుతున్నా కూడా మళ్ళీ ప్యానిక్ అవుతారు. ఎంత ఫిట్గా ఉన్నా ఏమున్నా ఈరోజు నాది వెయిట్ తగ్గలేదే, సేమ్ వెయిటే ఉంది, సో బాడీ మెజర్మెంట్స్ తగ్గినాయా, మీ ఎనర్జీ లెవెల్స్ అన్నీ బాగున్నాయంటే అంత బాగుంటుంది, మెజర్మెంట్స్ తగ్గింటాయి. సో అక్కడ ఏం చూసుకోవాలంటే ఫ్యాట్ తగ్గుతున్నారా, మీరు మజిల్ లాస్ అవుతున్నారా. చాలామంది ఈ సోషల్ మీడియాలో కావచ్చు, ఏదో టిప్స్ ఎక్కడో చదివో చూసో లేకపోతే ఎవరికో సూట్ అయిందనో ఆ టిప్ని ఫాలో చేసి వెయిట్ని మాత్రం చూసుకుంటుంటారు. బట్ ఆ మజిల్ లూజ్ అవుతున్నారా ఫ్యాట్ లూజ్ అవుతున్నారా చూసుకోరు. ఎప్పుడైతే మీ బాడీలో ఫ్యాట్ లూజ్ అవుతూ మజిల్ ప్రిజర్వ్ అయ్యి మజిల్ అలాగే ఉందో అప్పుడు దాన్ని రైట్ డైట్ అంటాం. అదే ఒకవేళ వెయిట్ మాత్రమే తగ్గుతూ మీకు బాడీ వీక్నెస్ ఇస్తూ ఇవన్నీ ఉన్నాయనుకోండి, that is not a healthy weight loss.